నెల్లూరు బట్వాడి పాలెం సెంటర్ నందు నూతనముగా నిర్మించిన ఏ ఎఫ్ ఆర్ కన్వెన్షన్ హాల్ను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ, కోడూరు కమలాకర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, బండి రమేష్ తదితరులు పాల్గొన్నారు. రియాజ్ భాయ్ మాట్లాడుతూ, ఏ ఎఫ్ ఆర్ కన్వెన్షన్ హాల్ నెల్లూరు ప్రజలు వారి శుభకార్యాలకు, ఫంక్షన్లకు అనుకూలంగా, ఎంతో సౌకర్యంగా, అందరికీ అందుబాటు ధరల్లో ఆగస్టు పదో తేదీ నుంచి బుకింగ్స్ ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు.
నెల్లూరు ప్రజానికానందరికీ పేరు పేరున వందనం, అభివందనం, పాదాభివందనం. మా నెల్లూరు ప్రజలందరికీ కూడా ఒక చిన్న శుభవార్త. ఈరోజు శుక్రవారము తొమ్మిదవ తారీఖు బట్వాడిపాళెం చర్చి పక్కన ఏ ఎఫ్ ఆర్ కన్వెన్షన్ హాల్ గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, రూప్ కుమార్ యాదవ్ గారు, కమలాకర్ రెడ్డి గారు, వీళ్ళందరూ విచ్చేసి మా కళ్యాణ మండపాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మునీర్ భాయ్, బండి రమేష్ గారు, ఇంకా తదితరులందరూ కూడా విచ్చేసి ఇక్కడ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ దినం మా బట్వాడిపాళెంలో ఇక్కడ ఒక చిన్న కన్వెన్షన్ హాల్ కట్టి మా అల్లుడు గారు ఫిర్దోస్ గారు, మా పాప అస్మా, వీళ్ళిద్దరూ కలిసి రేయింబళ్ళు కష్టపడి, మా అబ్బాయి ఆబీదు కష్టపడి ఇక్కడ కళ్యాణ అదే చిన్న ఏ ఎఫ్ ఆర్ కన్వెన్షన్ హాల్ కట్టడం జరిగింది. ప్రజలందరికీ కూడా అనుకూలంగా, మీ అందరికీ అనుకూలమైన రేటు పెట్టి ఇక్కడ మీకు సేవ చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. రేపు నుంచి ఆగస్టు నెల నుండి, ఈ నెల పదో తేదీ నుంచి బుకింగ్ చేసుకో చేసుకోవడం ప్రారంభిస్తున్నాము. ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుంటున్నారో, శుభకార్యాలు చేసుకోవాలనుకుంటున్నారో, బర్త్డేలైనా కానివ్వండి, ఎంగేజ్మెంట్లు కానివ్వండి, పెళ్ళిళ్ళు కానివ్వండి, ఏదైనా కూడా విచ్చేసి ఇక్కడ బుక్ చేసుకోండి. వచ్చి చూడండి కళ్యాణ మండపాన్ని. మీకు నచ్చితే, మీకు నచ్చుతుందని మాకు భరోసా ఉంది. వచ్చి చూడండి. మీకు నచ్చితే కళ్యాణ మండపం బుక్ చేసుకొని మా అల్లుడిని, మా పాపని దీవించాలని మరీ మరీ ప్రార్థిస్తూ మీ అందరికీ వందనం, అభివందనం. అందరం బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రియాజ్ బాషా.
సార్ సార్ ఒకసారి దగ్గర ఉండండి సార్, చూడండి సార్, చూడండి సార్. అట్లా రండి, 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 వెనక్కి రండి, వెనక్కి రండి. Ready sir, smile smile smile. వెనక కొంచెం వెనక, కొంచెం వెనక. Wait sir, wait wait. ఓకేనా? ఓకే.
న్యూస్ అప్డేట్ కోసం జీ ఫైవ్ న్యూస్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.